ఈ రెండు సినిమాలు చేసినాక ఇప్పుడు హృదయకాలేయం అంటే అవుట్ అండ్ అవుట్ ప్యారడీ చేశారు, బట్ ఇది ఒక రకమైన బూతులో ప్యారడీ చేశారు.
హ్మ్.
Next photo frame,
Colour photo. హ్మ్.
color photo అంత క్లాసీ ఫిలింకి ఎట్లా వెళ్ళారు అసలు? అంటే అఫ్కోర్స్ రోజు చెప్పేవాడిని, నీలో టాలెంట్ ఉందా నువ్వు వేరే చేయవయ్యా అంటే నా మాట వినేవాడివి కాదు.
హ్మ్. ఆ!
కానీ తర్వాత నీ టాలెంట్ నాకు తెలియకుండా చూపించేసి
అవును. అవును. <laughs> నాకు color photo, హృదయకాలేయం డ్యామేజే చేసింది సార్ యాక్చువల్లీ. అంటే అటు సైడ్ ఛాన్సుల సైడ్ యాక్చువల్ చెప్పాలంటే. అక్కడ మళ్ళీ ఎప్పుడైతే ఎవరైతే హీరోలు దొరకలేదని సినిమాలు స్టార్ట్ చేశానో, ఈ సినిమాలు ఇవి చేసిన తర్వాత అసలు పోయింది యాక్సెస్. అప్పుడు ఎందుకో ఒక డెసిషన్‌లో ఈ 2 కథలు పిక్ చేసుకున్నాను సార్. color photo, baby. ఈ రెండిట్లో ఏదో ఒకటి చెయ్యాలి అని, ఒకటి ప్రొడ్యూస్ చేసి, ఒకటి డైరెక్షన్ చేద్దాము అనే ఫీలింగ్‌లో color photo కేవలం మర్యాద కోసమే సార్ తీసింది. ఆహ్, ఆహ్, ఎట్లాగో హీరో రారు మనకి. ఓ చిన్న హీరో. దీంట్లో కూడా 'బేబీలో' కూడా ఒక ఇద్దరు కొత్త వాళ్ళు అప్పుడు అనుకున్న టైంలో. ఆహ్, ఆహ్, ఆ మర్యాద కోసం తీసాము. దాన్ని నిజంగా దానికి తగ్గట్టే నేషనల్ అవార్డ్ వచ్చింది.
నేషనల్ అవార్డు వచ్చింది.
ఐడియా అనేది మాత్రం ఒక నా రియల్ లైఫ్‌లో జరిగిన మా వైఫ్‌ది నాది ఏదైతే స్టోరీ ఉందో అదే అంతే.
నీ ప్రేమ కథ. But super super film.
హ్మ్. హ్మ్.
ఇమీడియట్గా baby, బేబీకి వచ్చేటప్పటికి డైరెక్ట్ చేసాం.
హ్మ్.
మళ్ళీ డైరెక్ట్ మధ్యలో ఎందుకు అది ఎందుకు డైరెక్ట్ చేయలేదు color photo?
Color photo నేను డైరెక్షన్ చేద్దామని స్టార్ట్ చేశాను సార్. తర్వాత baby అది 2 ఒకటేసారి వర్క్స్ స్టార్ట్ అయినాయి. సో, నాకు సందీప్ బాగా క్లోజ్ ఫ్రెండ్ ఉండే అప్పుడు ఆ టైంలో. సందీప్, సుహాస్ వీళ్ళందరూ. సో, తనతో ఆహ్, ఆహ్, తను మంచి రైటింగ్ అంతా చాలా బాగా రాస్తాడు సార్ యాక్చువల్లీ.
Okay okay.
So, నాకు ఒక ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది. డైలాగులు బాగా రాస్తాడు మనోడు అనేది. కంప్లీట్‌లీ ఇంకా తనకి ఇచ్చేసాను అప్పుడు ప్రాజెక్ట్.
So dialogue కూడా అతనే రాశాడు, కథ మాత్రం ఇది.
డైలాగ్స్ అతను రాసాడు. స్క్రీన్ కథ నాది ఉంటుంది.
baby ఎవరిన రాశారు మొత్తం నీదేనా కథ, మాటలు అన్నీ నీయే.
లేదు, baby కంప్లీట్‌లీ నాది. కథ, స్క్రీన్ ప్లే, మాటలు.
baby లో మీరు ఏం చెప్పదలుచుకున్నారు? నా ఉద్దేశంలో ప్రేమ హృదయానికి సంబంధించింది, సెక్స్ బాడీకి సంబంధించింది, పెళ్ళి ఇంకో దానికి సంబంధించింది అనే ఉద్దేశమా, లేకపోతే మనిషికి వేరువేరేగా ఉంటాయని అసలు ఆలోచన ఏంటిది?
ఎంటైర్ సినిమాలో నేను చాలా విషయాలు చెప్పాను కానీ ఇదే చెప్పాలని 'బేబీలో' అలా అనుకోని ఏం చేయలేదు సార్ యాక్చువల్లీ. నేనేంటంటే ఫస్ట్ లవ్ అనేది చాలా పెయిన్‌ఫుల్ ఉంటది. అది అంత ఈజీగా మర్చిపోవటం అనేది కుదరదు. అనే థాట్‌తో ఈ సినిమా స్టార్ట్ చేశాను సార్. అంతే. దాంట్లో రకరకాల విషయాలు చెప్పాను నేను.
లైక్ ఫాదర్ లవ్ అప్పుడు గాని, ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు <chuckles> అంటే అల్టిమేట్‌గా ఏం చెప్పాలి అనేది మాత్రం ఫస్ట్ లవ్ గురించి అన్నట్టుగానే చెప్పాను సార్ అంతే.
అద్భుతం, చాలా మంచి అద్భుతాలు చాలా చెప్పారు.
హ్మ్.
అదే, బట్ ఫస్ట్ లవ్వే కదా. అంటే నాకు అర్థమైంది ఏంటంటే లవ్కి సెక్స్కి సంబంధం లేదు అనేది అనిపించింది నాకు ఆ సినిమా చూసినాక.
హ్మ్. హ్మ్.
అంటే ప్రేమించిన వాడు ఆ అమ్మాయి కాదన్న, ఒకవేళ ఆ అమ్మాయి కొన్ని పరిస్థితుల్లో మారి ఉండదు, నీ కథలో ఒక రకం పరిస్థితుల్లో ఆ అమ్మాయి కానీ ఇంకొక కొన్ని పరిస్థితులు రేప్ అయ్యి ఉండొచ్చు, తెలియకుండా ఆ అమ్మాయి ఇష్టం లేకుండా జరిగి ఉండొచ్చు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
నువ్వు ప్రేమించిన వాడిని ఆ అమ్మాయిని క్షమాగారు గుణం ఉండాలి.
అవును.
నేను క్షమించలేనప్పుడు ప్రేమ కదా, అంటే సెక్స్ కోసం నువ్వు ప్రేమించావా అనే ఫీలింగ్ కూడా వస్తుంది కదా.
హ్మ్.
అంటే అలాంటి ఉద్దేశం ఏమన్నా ఉందా అసలు మనం చెప్పదలుచుకున్నామా?
లేదు. లేదు. నేను ఇక్కడ ఈ సినిమాని బయట సొసైటీలో ఎంత రియాలిటీ ఏంటి అనేది అంటే సినిమాటిక్‌గా అయితే అతను నిజంగా క్షమించాలి అమ్మాయిని. అసలు అట్‌లీస్ట్ అమ్మాయి వర్షన్ వినాలి.
వినాలి.
అర్థం చేసుకోవాలి.
అవును అవును,
కానీ ఆ పనులన్నీ ఏమి చేయడు. సో, ఇదే పని బయట 90% ఇదే చేస్తారు.
జరుగుతుంది.
ఇదే చేస్తారు. ఇదే జరుగుతుంది. సో, నేను ఈ సినిమాని మాత్రం ఆ సినిమాటిక్ వేలో ఎళ్ళకుండా బయట ఏది జరుగుతుందో ఆ రియాలిటీ చూపిద్దామనే చేశాను సార్ అంతే.
రియాలిటీ చూపించావు కానీ అట్ the same time ఆ అమ్మాయి అతన్ని ప్రేమిస్తున్నానని చెప్తుంది కానీ నా బాడీ చెడిపోయినా కానీ నేను నిన్నే ప్రేమిస్తున్నాను, నీకోసమే ఉన్నాను నేను అని చెప్తుంది కదా.
అవును.
అంటే నువ్వు మళ్ళీ రియాలిటీలో ఉండలేదు కరెక్ట్ అనుకుంటే, రియాలిటీలో అయిపోయినాక ఆ అమ్మాయి మర్చిపోయి ఇంకోటి దగ్గరికి మూవింగ్ ఆన్ అవుతున్నారు ఇప్పుడు జనరేషన్ ఎక్కువ వచ్చి మెజారిటీ. నువ్వు చెప్పే లెక్క ప్రకారం
నో, ఆ అమ్మాయి మొదటి నుంచి చాలా స్ట్రాంగ్‌గా వాడినే ప్రేమించింది.
ప్రేమించింది,
అసలు వీడిని ఎప్పుడు ఏ రోజు ప్రేమించలేదు. ఆ!
వీడిని ప్రేమించలేదు, వాడినే ప్రేమించానని చెప్తుంది.
ప్రేమించింది. ఆ!
మళ్ళీ వచ్చి చెప్తుంది కదా, నేను చెడిపోయినా కానీ నీతోనే ప్రేమించాను, వాడితో ఏదో ఒక క్షణం అట్ట అయింది తప్ప నేను ప్రేమించాను, నువ్వు నాకు కావాలంటాను, వీడు కాదంటాడు.
ప్రేమించాను అంతే. అవును. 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 మామూలుగా రియాలిటీలో మీరు చెప్పేదేంటి ఆ!
రియాలిటీలో నేను చెప్పేది వాళ్ళు ఇంకెందుకు అయిపోయింది వాళ్ళతో కానీ అయిపోయిందని వర్గీకరణలాగా ఈ సెక్షన్ అయిపోయింది ఆ సెక్షన్కి వెళ్దాం అనే ఫీలింగ్
లేదు మరీ అంటే ప్రేమలు జెన్యూన్‌గానే ఉన్నాయి సార్ యాక్చువల్లీ. దాంట్లో అయితే ఏది లేదు.
ఉంటాయి.
హ్మ్.
ఉన్న కథలు చాలా ఉన్నాయి.
అంతే. హ్మ్.
మనకు తెలిసిన కథలు, ఇవి మనకు తెలియని కథలు, ఇవి నువ్వు చెప్పి మనకు తెలియని కథలు, తెలియని కథలు కాదు, అవి బయటికి రావు.
<chuckles>
అంతకంటే ఏం లేదు.
అవును. అవును.
బయటకు వచ్చినా ఇంకో రకంగా వస్తాయి.
వస్తాయి.
అదే ఇట్లాగే రావాలి అనే రూల్ ఏం లేదు కదా, రకరకాలుగా వస్తాయి.
అదేనా లేదు. అవును. హ్మ్. <chuckles>